అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం వంచంగి పంచాయతీకి చెందిన ఊర్లోకులపాడు గ్రామం నందు అంగన్వాడి సెంటర్ లేక గత ఏడు సంవత్సరాల నుండి అంగన్వాడి సెంటర్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కావున సెంటర్ కావాలని కోరుతూ అంగన్వాడి టీచర్ పాతరి పద్మ ఊరి పెద్దలకు చెప్పడం జరిగింది.
రె రెంట్ గురించి.
ఇబ్బందిగా ఉందండి. ఉమ్. మెయిన్ సెంటర్ కావాలండి మాకు. అన్ని సదుపాయం బాగానే ఉంది.
వాటరు ఇబ్బంది లేదు కదండి?
ఇబ్బంది అని దూరం కాదండి, ఇది వస్తూ ఉంటుంది వాటర్.
పిల్లలు ఎంతమంది అండి?
మాకైతే టీహెచ్ఆర్ పిల్లలు అయితే ఇరవై ఏడు మంది అండి. ప్రీ స్కూల్ వాళ్ళు పది మంది అండి. గర్భిణీలు ఒకరు, బాలింతలు ఇద్దరండి.
ఓడి చెరువు మండల పరిధిలోని గౌనిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆర్ఎంపీ డాక్టర్ కృష్ణమూర్తి యువసేవకులు మల్లెల రమేష్ పుట్టినరోజు సందర్భంగా మంగళవారం మెగా ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ camp Puttaparthi Ultravision eye care doctor Boggu Suresh వైద్య నిపుణులచే ఈ ఉచిత వైద్య శిబిరంలో కంటి పరీక్షలు, కంట్లో నీరు రావడం, కంట్లో దురద, కంటి చుక్కలు, వివిధ కంటి సమస్యలతో బాధపడుతున్న ముప్పై ఐదు మందికి ఉచిత పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. పదిహేను మందికి కంటి అద్దాలు, పదకొండు మందికి ఉచిత ఆపరేషన్ కొరకు ఎంపిక చేసినారు.